దినోత్సవం ఫ్లాగ్ రైజ్ చేసుకొని ఇక్కడ ఇచ్చేసిన పెద్దలకు, కమిషనర్ గారికి, చైర్మన్ గారికి, కౌన్సిలర్లకు, పట్టణ పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ కు అందరికీ హృదయపూర్వకంగా బాగుండాలని కోరుకుంటూ, మీ అందరికీ తెలిసినట్టు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నాలుగు స్కీమ్లు అనౌన్స్ చేసిందో ఇవాళ దాన్ని మండలానికి ఒక గ్రామంలో రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అతి కొద్ది సమయంలోనే చాలా స్కీమ్లు పేద ప్రజలకు, పెద్దలు చెప్పినట్టు పేద ప్రజలకు ఇండ్లు, రైతు భరోసా, రైతు రుణ రుణమాఫీ, ఇటువంటివి ఎన్నో పథకాలలో నాలుగు పథకాలు ఇవాళ మన ముఖ్యమంత్రి గారు ఒంటి గంటకు అనౌన్స్ చేయబోతున్నారు. మనం కూడా మండలానికి ఒక గ్రామంలో రిలీజ్ చేస్తున్నాం. మీడియా మిత్రులకు అందరికీ వచ్చి దాన్ని ప్రతి ఒక్క పేద ఇంటి వారికి చూపించాలని కోరుకుంటూ, ఈ ఒక్క రోజు ఎందుకని చెప్పున్నానంటే మనకు స్వతంత్రం అనౌన్స్ చేసిన రోజు కాబట్టి మనం కూడా పేద ప్రజలకు, ప్రతి ఒక్క లబ్ధిదారులకు, ప్రతి ఒక్క పేద ప్రజలకు, పేద ఇంటికి ఒక లబ్ధి చెందాలనే విధంగా ఆలోచిస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి అందరూ కూడా మన ముఖ్యమంత్రి మన జిల్లావాసి, ఆయనను ఆశీర్వదించి ఇటువంటి పేదలకు చేసే పనులన్నీ కూడా సజావుగా జరగాలని మనసారా కోరుకుంటూ, మీరు ఇచ్చిన ఈ అవకాశం, ఈ ఆశీర్వాదాలు మరొకసారి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్.
రారా. దాని ఇంటికి రా కొద్దిగా.
Uttkal జలధి తరంగా తవ శుభ నామే జాగే ఆశిష మాగే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాతా. జయ హే జయ హే జయ
ఎమ్మెల్యే గారు మాట్లాడాలని కోరుతున్నాను.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, పంతొమ్మిది వందల యాభైలో గణతంత్ర దినోత్సవం మన రాజ్యాంగం రిలీజ్ చేసిన రోజు, అదేవిధంగా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైన దేశమైన మన భారతదేశానికి ఈరోజు రిపబ్లిక్ డే అని పెట్టుకోవడం జరిగింది. ఈరోజు డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే మన రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా అయితే ప్రజాపాలన ప్రభుత్వం అన్నామో, ఈరోజు రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ భరోసా, అదేవిధంగా రై నాలుగు స్కీమ్లు మన ముఖ్యమంత్రి గారు ఒంటి గంటకు అది రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి వారికి నాగర్కర్నూల్ నియోజక ప్రజలు, నాయకుల తరఫున ప్రతి ఒక్కరం పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి.
కొద్దిగా కొద్దిగా ఇంకా ఇంకా ఇస్తుంటాను. కొద్దిగా అటు.
General salute.
భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగా. తవ శుభ నామే జాహే, తవ శుభ ఆశిష మాగే, జాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
శుభాకాంక్షలు. మళ్ళీ చాలా నెలల తర్వాత.
గణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రవిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగ. తవ శుభ నామే జాహే, తవ శుభ ఆశిష మాగే, జాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ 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 హే.
పెద్దలు నడిచిన బాట అంబేద్కర్ గారు, వల్లభాయ్ పటేలు అందరూ మన కోసానికి ప్రాణాలకు త్యాగం చేసి మనకి అలా రాజ్యాంగం మనకి అలా మలిపిండంటే మనమైన జాడల మనమైన జాడల పోతుంటే మన గుడక ఆయన పుణ్యగతులు మనకు వస్తాయి.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడ వచ్చేసిన హమాలి వారికి మరియు గుమాస్తావ సంఘం అధ్యక్షుల వారికి మరియు ట్రేడర్స్ అసోసియేషన్ అధ్యక్షులు విశ్వం సేఠ్ గారికి మరియు కాంటాదార్ అధ్యక్షులు మన్నార్ సేఠ్ గారికి మరియు ఇక్కడ వచ్చిన మా పాలకవర్గం మన యొక్క వైస్ చైర్మన్ జంగయ్య గారికి ఇక్కడ వచ్చిన అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క గణతంత్ర దినోత్సవం అంటే మనకు రాజ్యాంగం వచ్చిన రోజు, ఆ యొక్క రాజ్యాంగం అమలైన రోజు. మనకు ఆ రోజు అంబేద్కర్ ఎంతో కష్టపడి లైట్ల కింద గుడిసెలలో ఉండి చదువుకొని ఈ యొక్క రాజ్యాంగాన్ని ఈ విధంగా వీళ్ళకి ఈ విధంగా ఉండాలని చెప్పి రచించడం జరిగింది. ఆ రాజ్యాంగంతోనే ఈరోజు మన ప్రభుత్వం నడుస్తుంది, ఈ యొక్క పదవులు వస్తున్నాయి, ఈ యొక్క వ్యాపారస్తులు కానీ ఎవరెవరు ఏ స్టైల్లో చేయాలనేది ఆయన యొక్క స్ఫూర్తితోనే ఈరోజు మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా మనం ఆగస్టులో చేసుకునేది గాంధీ గారిది. గాంధీ గారి స్వాతంత్ర్య ఆయన యొక్క పోరాట ఫలితంగానే ఆయన సహచరులు ఆయన యొక్క నిజ సత్యాగ్రహ దీక్ష అనుకోండి, ఆ విధంగా ఉండడం జరిగింది. దానికి స్ఫూర్తిగా ఈరోజు మన వైశ్యులు కూడా వాళ్ళ యొక్క జీవితాన్ని అమలు చేసుకుంటున్నారు. అయితే ఈరోజు మనం ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యంగా ఈరోజు ఒక మంచిగా ప్రతి గ్రామంలో ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలి, ప్రతి గ్రామంలో రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు ఇవ్వాలి, భూమి లేని వారికి భూమి ఇవ్వాలనే ఆలోచనతోని ఈ యొక్క గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి గ్రామంలో నలుగురిని మన యొక్క పెరేడ్ గ్రౌండ్స్లో, అదేవిధంగా మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఈరోజు నాగర్కర్నూల్ మండలంలో మన పెద్దాపూర్లో జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ఎవరైనా వస్తే కూడా బాగుంటుందని ఆలోచిస్తూ మన మార్కెట్లో ముఖ్యంగా మన అమాలీలకు నేను చెప్తున్నా, ఎవరైనా బీదలు ఉంటే మీలో మీ దాంట్లో ఇల్లు లేని వాళ్ళు ఉంటే మన మార్కెట్ తరపున మీ యొక్క కరెక్ట్ అర్హులు ఉంటే మీ యొక్క పేపర్లు ఇవ్వండి, మనం ఇల్లు చేపిస్తాం హమాలీలకు. ఎవరైనా రేషన్ కార్డులు రేట్లో కూడా కొంతమందికి లేకపోవచ్చు, హమాలీలకు లేకపోవచ్చు, గుమాస్తాలకు లేవచ్చు, ఏదున్నా ఈ ప్రభుత్వం ద్వారా మనము ఖచ్చితంగా మీకు ఆ యొక్క అవకాశాలు కల్పిస్తానని చెప్పి నా యొక్క వంతుగా ఎమ్మెల్యే గారితో మన పెద్దలు నిస్వార్థ పరులు ఈరోజు నిస్వార్థంగా రాజకీయం చేయాలనే ఆలోచనతోని ఈరోజు మన ఎమ్మెల్యే గారు తన యొక్క సుఖ జీవితాన్ని వదిలేసి, ఇరవై ఏళ్ళ ప్రొఫెసర్ జీవితాన్ని వదిలేసి ఈరోజు మన కొరకు పాటుపడేటందుకు ఈరోజు మన నాగర్ కర్నూలు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వచ్చాడు. వారిని కూడా ఆదర్శంగా తీసుకొని మనం అందరము మన యొక్క పనులు చేసుకుందాం అని చెప్పి ముఖ్యంగా అమాలీలు కానీ గుమాస్తాలు కానీ మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ మన సెక్రటరీ రవికుమార్ సార్ ద్వారా మనం అన్నీ తీర్చుకుందామని చెప్పి మొన్ననే ఒకటి చెప్పిర్రు మీరు, అది ఏది దుస్తులది, అది మన గతంలో మారి కొద్దిగా లేట్ అయింది. ఖచ్చితంగా అది ఈ యొక్క ఎప్పుడు సార్ అది
సార్ ఇప్పుడు మనం ఈ ఈ మంత్లో మన రాబోయే.
ఈ మంత్లో ఖచ్చితంగా ఈ జెండా వందనం సందర్భంగా గణతంత్ర విధంగా మీకు హామీ ఇస్తున్నాం, దానిలో ఎలాంటి డోకా లేదు. మీరు కూడా వ్యాపారస్తులు కానివ్వండి, మీరందరు సమన్వయంతో చిన్న చిన్న పొరపాట్లు లేకుండా మార్కెట్లో అందరం ఒక సమన్వయంతో రైతులకు అందరికీ నిజమైన సేవలు చేయాలని చెప్పి మీరు దానికి సహకరిస్తారని చెప్పి మా అందరికీ కృతజ్ఞ మరి మరీ మరీ అడుగుతూ మీ అందరికీ నమస్కరిస్తున్నాను. సెలవు తీసుకుంటాను.
పైకి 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 పైకి.
పంజాబ సింధు గుజరాత.